MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. అన్నమయ్య జిల్లా ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇరుగు పొరుగు వారి హక్కులు ఉద్యమం గుర్రంకొండలో జరిగిన ఇరుగు పొరుగు వారి హక్కులు ఉద్యమం సందర్భంగా పలువురు ప్రముఖులకు కరపత్రాలు పంచడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యమం గురించి రెడో సేవా సంస్థ అధ్యక్షులు డాక్టర్ ఈశ్వరయ్య అమూల్యమైన సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా తిరుపతి నగర శాఖ అధ్యక్షులు ఎం అజం అలీఖాన్, అమీర్ పాషా తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.
ఆ, ఈ కార్యక్రమంలో మన సారు మా మా విన్నపం మీకు స్వీకరించి చెప్పినందుకు నేను ఈశ్వర సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన తిరుపతి నుంచి మన అమీర్ బాషా గారు వచ్చారు. ఆయన కూడా రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఈరోజు జమాతే ఇస్లామీ హింద్ సంస్థ దేశవ్యాప్తంగా ఇరుగు పొరుగు వారు అనే ఒక కార్యక్రమాన్ని తీసుకో రావడానికి కారణం ఏమంటే, ఇల్లు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే జిల్లా బాగుంటుంది, జిల్లా బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే అన్నీ కూడా బాగుంటాయి. ఇదంతా కూడా కారణం ఏమంటే మనుషుల మధ్య ఐక్యతా బంధాలు ఏర్పరచడానికి కావలసిన ఒక అవగాహన కార్యక్రమాన్ని జమాతే ఇస్లామీ హింద్ చేపట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మేధావులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు అందరూ కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. ప్రథమంగా నేటి సమాజంలో మానవ సంబంధాలు అనైక్యతగా ఏర్పడ్డాయి. దీన్ని గుర్తు చేయడానికి గాను జమాతే ఇస్లామీ హింద్ ఈ కార్యక్రమం చేసింది. ఈరోజు గుర్రంకొండలో మా యొక్క డాక్టర్ గారు ఈశ్వరయ్య గారిని కలవడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ఆయన ఇచ్చినటువంటి అమూల్య సలహాలు ప్రతి ఒక్కరు కూడా పాటించి ముందుకు రావాలని మరొక్కసారి మన డాక్టర్ గారికి జమాతే ఇస్లామీ హింద్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.